Hello home makers, welcome back to our channel the home maker. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ బెల్లం పొంగలి ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్గా ఈజీగా కొన్ని ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోయేలాగా బెల్లం పొంగలి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి బె ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, బెల్లం పొంగల్ కోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ కప్ వరకు బియ్యం తీసుకున్నానండి నేను. దీంట్లో కొంచెం ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు పచ్చని పప్పు, తర్వాత ఒక థర్టీ గ్రామ్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ మూడింటిని కలిపి బాగా వా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి కొంచెం మునిగే వరకు వాటర్ పోసుకొని నా పక్కన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మిల్క్, ఒక కప్పు వాటర్ తీసుకోండి. హాఫ్ కప్పు రైస్ తీసుకున్నాం కాబట్టి one cup milk, one cup rice అంటే వన్ is to four రేషియోలో తీసుకోవాలి. అదే మీరు వన్ కప్పు రైస్ తీసుకుంటే రెండు కప్పులు వాటరు, రెండు కప్పులు మిల్క్ తీసుకోండి. మీకు కావాలంటే మొత్తమైన మిల్క్ తీసుకోవచ్చు, ఏదైనా కానీ వన్ is to four రేషియోలో ఉండేలా చూసుకోండి. పాలు పొంగొస్తున్నాయండి. ఇప్పుడు దీంట్లో రైస్ వేసుకోవాలి. మనం నానపెట్టుకొని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ రైస్ కొంచెం కొంచెంగా వేసుకోండి. దీంట్లో రైస్ వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ అన్నం ఉడికించుకునేటప్పుడు ఇంకా వాటర్ పడతాయి, రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే మీరు కొంచెం వాటర్ కలుపుకోండి. మిల్క్ అయినా కలుపుకోవచ్చు, కాకపెట్టిన మిల్కే కలుపుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఈ రైస్ ఉడికేలోపు మనం బెల్లం తీసుకుందాము. హాఫ్ కప్పుకి త్రీ బై ఫోర్త్ కప్పు వరకు బెల్లం తీసుకోండి. బెల్లం తురుము తురుముకొని కానీ గడ్డలు లేకుండా కొట్టుకొని కానీ పక్కన పెట్టుకోండి. ఇంకొంచెం కుక్ అవ్వాలండి, ఎయిటీ పర్సెంటే కుక్ అయింది. కుక్ అయ్యేటప్పుడు మీకు వాటర్ కావాలి అనుకుంటూ ఒక హాఫ్ గ్లాస్ వేసుకోండి. ఇక్కడ చూ చూడండి, రైస్ ఇలా కుక్ అయిపోవాలి. ఇప్పుడు దీంట్లో త్రీ బై ఫోర్త్ కప్పు బెల్లం వేసాను. దీంతో పాటు ఒక టూ టేబుల్ స్పూన్స్ పంచదార వేసుకోండి. ఈ పంచదార బెల్లం కరిగే వరకు బాగా ఉడికించుకోవాలి. అంతే అండి, ఇది బేసిక్ ట్రెడిషనల్ పొంగలి. ఇది గట్టిగానే ఉండాలి. మీకు ఇంకా పల్చగా ఉండాలి అనుకుంటే మీకు కావాల్సిన వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు యాలకులు దంచి వేసుకోండి.
బెల్లం కరిగే వరకు తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అది హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకోండి. దీంట్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పుని బాగా ఫ్రై చేసి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత కిస్మిస్ వేసుకోండి. ఒక ట్వంటీ వరకు కిస్మిస్ వేసుకోండి. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని పొంగల్లోకి షిఫ్ట్ చేసేద్దాము. ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్ కొన్ని పక్కన పెట్టేసి మిగతాయి పొంగల్లోకి వేసేసుకోండి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఆవిరికి వదిలేయండి. మన పక్కా ట్రెడిషనల్ పొంగలి రెడీ అయిపోయింది. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. లాస్ట్లో ఒక టేబుల్ స్పూను గీ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. ఓకే అండి, ఇదిగోండి మన పొంగలి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ చేసుకుందాము. మనం ప్రసాదంగా పెట్టుకునే బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకోండి. చూసారు కదా, మన పక్కా ట్రెడిషనల్ పొంగలి ఈజీగా సింపుల్గా ఒక అరగంటలో అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.